అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పాడబోయే పాట మా చిన్నప్పుడు మగవాళ్ళు కోలాటం మీద పాడుకునేవాళ్ళు, ఆడవాళ్ళు బతుకమ్మ మీద పాడేవాళ్ళు. Mallepula maala veyave oyamma nannu matyavatarudanave. Mallepula maala veyave oyamma nannu matyavatarudanave. Mallepula maala వేసలే గోపాలకృష్ణ మత్స్యావతారుడంటలే. Mallepula maala వేసలే గోపాలకృష్ణ మత్స్యావతారుడంటలే. కుచ్చు కుచుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుచ్చు కుచుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుచ్చు కుచుల జడలు వేస్తలే గోపాలకృష్ణ కూర్మావతారుడంటలే. కుచ్చు కుచుల జడలు వేస్తలే గోపాలకృష్ణ కూర్మావతారుడంటలే. కొప్పు సుట్టి పూలు పెట్టవే ఓయమ్మ నన్ను కృష్ణావతారుడానవే. కొప్పు సుట్టి పూలు పెట్టవే ఓయమ్మ నన్ను కృష్ణావతారుడానవే. కొప్పు సుట్టి పూలు పెడతలే గోపాలకృష్ణ కృష్ణావతారుడంటలే. కొప్పు సుట్టి పూలు పెడతలే గోపాలకృష్ణ కృష్ణావతారుడంటలే. నాణ్యమైన నగలు వెయ్యవే ఓయమ్మ నన్ను నారసింహావతారుడానవే. నాణ్యమైన నగలు వేస్తలే గోపాలకృష్ణ నారసింహావతారుడంటలే. నాణ్యమైన నగలు వేస్తలే గోపాలకృష్ణ నారసింహావతారుడంటలే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామావతారుడానవే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామావతారుడానవే. పాలు పోసి బువ్వ పెడతలే గోపాలకృష్ణ పరశురామావతారుడంటలే. పాలు పోసి బువ్వ పెడతలే గోపాలకృష్ణ పరశురామావతారుడంటలే. వాయువేగ రథములియ్యవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వాయువేగ రథములియ్యవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వాయువేగ రథములిస్తలే గోపాలకృష్ణ వామనావతారుడంటలే. వాయువేగ రథములిస్తలే గోపాలకృష్ణ వామనావతారుడంటలే.
ఆవుల మందలన్నీ ఇవ్వవే oyamma nannu Ayodhya రాముడానవే. ఆలమందలన్నీ ఇవ్వవే oyamma nannu Ayodhya రాముడానవే. ఆలమందలన్నీ ఇస్తలే గోపాలకృష్ణ అయోధ్య రాముడంటలే. ఆవుల మందలన్నీ ఇస్తలే గోపాలకృష్ణ అయోధ్య రాముడంటలే. వరములిచ్చి దీవించవే oyamma nannu వరహావతారుడానవే. వరములిచ్చి దీవించవే oyamma nannu వరహావతారుడానవే. వరములిచ్చి దీవిస్తలే గోపాలకృష్ణ వరహావతారుడంటలే. వరములిచ్చి దీవిస్తలే గోపాలకృష్ణ వరహావతారుడంటలే. ఏడు కొండలెక్కనివ్వవే oyamma nannu వెంకటేశావతారుడానవే. ఏడు కొండలెక్కనివ్వవే oyamma nannu వెంకటేశావతారుడానవే. ఏడు కొండలెక్కనిస్తలే గోపాలకృష్ణ వెంకటేశావతారుడంటలే. ఏడు కొండలెక్కనిస్తలే గోపాలకృష్ణ వెంకటేశావతారుడంటలే. వెంకటేశావతారుడంటలే, వెంకటేశావతారుడంటలే, గోపాలకృష్ణ వెంకటేశావతారుడంటలే.